వారం థియేటర్స్లో రిలీజ్కి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో నవదళపతి సుధీర్ బాబు హీరోగా సోనాక్షి సిన్హా టాలీవుడ్ ఎంట్రీ ఇస్తూ చేసిన సినిమా సూపర్ నేచురల్ థ్రిల్లర్ చిత్రం జటాధర కూడా ఒకటి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే శివ సుధీర్ బాబు ఒక కార్పొరేట్ జాబ్ చేస్తున్నప్పటికీ ఖాళీ సమయంలో మాత్రం తన ఫ్రెండ్స్తో కలిసి దయ్యాల వేట కూడా చేస్తూ ఉంటాడు. దయ్యాలు లాంటివి లేవని బలంగా నమ్మే తాను ఒక పీడకల చేత వేధించబడుతూ ఉంటాడు. ఒకటే కల తనకి తరచూ వస్తూ ఉంటుంది. మరి ఆ కలలో తనకి కనిపించిందేంటి? ధనపిశాచి సోనాక్షి సిన్హాకి భూమి లోపల దాగి ఉన్న అపారమైన నిధికి ఉన్న కనెక్షన్లేంటి? శివ తన కోసం ఏం తెలుసుకున్నాడు? చివరికి ఎవరికి ఏమైందనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ప్రతి సినిమాకి ఎంతో సిన్సియర్గా వర్క్ చేసే సుధీర్ బాబు నుంచి ఇది కూడా మరో హానెస్ట్ అటెంప్ట్ అని చెప్పాలి. తన డెడికేషన్ ఈ సినిమాలో చాలా బాగుంటుంది. నటన పరంగా కానీ ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్లో కానీ సుధీర్ తన బెస్ట్ని మరోసారి అందించాడు. నటుడిగా మాత్రం సుధీర్ బాబు ప్రతి సినిమాకి అంతకంతకు బెటర్ అవుతూ ఉండడం మాత్రం మంచి విషయం. ఇంకా బాలీవుడ్ నటి సోనాక్షి సిన్హాకి తెలుగులో ఇది మంచి డెబ్యూ అని చెప్పొచ్చు. ఆమె ధనపిశాచిగా ఆమె తన రోల్లో ఫిట్ అయి మంచి నటన ఆమె కనబరిచింది. ఇక వీరితో పాటుగా శుభలేఖ సుధాకర్ తదితరులతో పాత్రలో బాగా చేశారు. ఇక మైనస్ విషయానికి వస్తే ఇది వరకు వచ్చిన కొన్ని సూపర్ న్యాచురల్ థ్రిల్లర్స్తో పోలిస్తే జటాధర్లో డిఫరెంట్ లైన్నే కనిపిస్తుంది. కానీ మంచి కథ అందరికీ చేరువ కావాలంటే అంతే రీతిలో ఎంగేజింగ్గా సాగే కథనం కూడా కావాలి. మళ్ళీ డిసప్పాయింట్గా అదే ఈ సినిమాకి మిస్ అయింది. మంచి కథ ఉన్నప్పటికీ అది ఈ సినిమాలో ఎంగేజింగ్ అయితే సాగలేదు. చాలా వరకు స్క్రీన్ ప్లే ఈ సినిమాలో వీక్ అండ్ సింపుల్గా కనిపిస్తుంది. అలాగే సినిమాలో మెయిన్గా ఫస్ట్ హాఫ్ పెద్దగా ఏమీ లేదనిపిస్తుంది. ఎడిట్ సాగుతూ చాలా రొటీన్ అండ్ బోరింగ్గా ఈ ఫస్ట్ హాఫ్ కథనం వెళుతుంది. అలాగే సినిమాలో ఈ లవ్ ట్రాక్ ఇంకా ఐటమ్ సాంగ్ లాంటివి ఫ్లోలో అనవసరంగా ఇరికించినట్టు కనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్ మొదలయ్యాక కొంతసేపు వరకు బాగానే ఉంది అనుకుంటే మళ్ళీ రొటీన్ ఫీల్స్ని మిగులుస్తుంది. పెద్దగా లేయర్స్ లేకుండా ఉంటుంది. ఇక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అయ్యాక సినిమా వెంటనే క్లైమాక్స్కి షిఫ్ట్ అయిపోవడం అంతా సంబంధం లేకుండా ఒక ఫ్లో లేనట్టు కనిపిస్తుంది. అలాగే సినిమాలో విఎఫ్ఎక్స్ కూడా వీక్గానే ఉన్నాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమా నిర్మాణ విలువలు అంతగా బాగలేవు. సెట్ వర్క్స్ వర్క్ ఓకే, కానీ విజువల్ ఎఫెక్ట్స్ చాలా పేలవంగా తీసేశారు. పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్లు ఎక్కడ ఇంపాక్ట్ చూపించలేదు. ఎడిటింగ్ కూడా బాగాలేదు. ఇక దర్శకుడు వెంకట కళ్యాణ్ అలాగే అభిషేక్ జైస్వాల్ విషయానికి వస్తే ఈ సినిమాకి తమ పనితనం వీక్గా ఉంది. ఇద్దరు దర్శకులు పనిచేసినప్పటికీ ఇద్దరు సరైన విధంగా కథనాన్ని నడిపించడంలో విఫలమయ్యారు. చేతిలో మంచి కాన్సెప్ట్ ఉన్నప్పటికీ దానికి తగ్గట్టుగా మంచి ఎంగేజింగ్గా సాగే కథనాన్ని వీరు ప్లాన్ చేసుకోలేదు. దీంతో వీరి వర్క్ మాత్రం మెప్పించలేదు. ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ జటాధరలో మంచి లైన్ ఉంది. సుధీర్ బాబు సిన్సియర్ పెర్ఫార్మెన్స్లు బాగున్నాయి. కానీ మెయిన్గా సినిమా కథనంలో పసలేదు. వీక్ దర్శకత్వం, పేలవమైన నిర్మాణ విలువలు సినిమా టోటల్ అవుట్పుట్ని దెబ్బతీశాయి. వీటితో ఈ సినిమాని ఒకసారి ట్రై చేయొచ్చు.